నేను చెప్తున్నా, ప్రాణం ఇచ్చిన తల్లి తిరిగి ఇవ్వమని కోరదంటాను. ఆమెకు ఆ అభిప్రాయం ఉంటే ఎవరు వద్దంటున్నా తీసుకెళ్తుంది. అబ్బాయిని మనం తీసుకుపోయేందుకు అప్పగించడం
అయ్యో, అది తప్పు కదండి.
ఏమిటి రత్నం, తొందరపడి ఒట్టేసుకుని ఇప్పుడెందుకు విచారపడతావు? నువ్వు చూడు మరి, అబ్బాయికి ఎలాంటి కష్టమో రాకుండా దీవించుతుంది ఆమె.
ఆ మాట నిజమా?
నిజమేనంటే
నా బిడ్డకేం కష్టం రాదుగా
వాడికి ఏం కష్టం రాదు.
నాయనా.
రత్నం, రత్నం, నీకు తెలిసిందా ఏం జరిగిందో?
ఏమిటి, ఏం జరిగింది?
అన్యాయంలే. వీర్లపాడులో ఉన్న మా పెద్దక్కయ్య గారి అబ్బాయికి ఎంతకీ జ్వరం తగ్గకుండా ఉంటే అబ్బాయికి సరితూగేటట్లు వెండితోటి విగ్రహం చేయిస్తామని అమ్మవారికి మొక్కుకున్నారట.
ఏమైంది?
అయినా వెండి బంగారం అమ్మవారు అడుగుతుందా? పది మంది పేదవాళ్లకు అంబలి పోస్తే సరిపోతుందిలే అని మా బావగారు వాదించారట. ఆ సాయంకాలానికి ఆ కుర్రాడు చచ్చిపోయాడు. మా బావగారు చచ్చిపోయారు. తల్లే నిప్పు కదా, ఆగ్రహం వస్తే అడ్డుకోగలమా? ఇప్పుడే ఊరు నుంచి వచ్చిన వాళ్ళన్నారు. నాకు ఎలాగో ఉంది. నువ్వు అమ్మకు మొక్కుబడి చెల్లించు, నేను వస్తా.
ఏమండి, విన్నారా?
ఇందు మూలముగా యాభై మందికి తెలియజేయనది ఏమనగా, ఈనాడు అమ్మవారి తిరునాళ్ల సందర్భంలో భక్తులందరూ అగ్నిగుండం వద్దకొచ్చి మొక్కుబడులు అప్పగించవలెను. హో.